అంటే snake save society Visakhapatnam Kiran Kumar Rokkam. 2 days back ఇది సాగర్ నగర్ దగ్గర బీచ్ పక్కన కూర్చుంటే టూరిస్ట్ ఎవరో ఇనోవా కారులో దూరిపోయింది. ఇది అయితే మిడ్ నైట్ 1 o'clock కి మనకి కంట్రోల్ నుంచి ఫోన్ వచ్చింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చింది వెళ్ళి రెస్క్యూ చేయమని. నైట్ 1 o'clock వెళ్ళి 1.5 అవర్ పట్టింది రెస్క్యూ చేయడానికి. మా రేంజర్ గారు మా సజెషన్ మేరకు అక్కడికి వెళ్ళి ఆ రోజు పట్టడం జరిగింది. మీకు చెప్పారు కదా, 2 o'clock rescue చేసామండి. ఎన్నో దీనికి ఏ డ్యామేజ్ కాకుండా చాలా సేఫ్ గా రెస్క్యూ చేసాం. ఈ రోజు కన్జర్వేటివ్ ఫారెస్ట్ సమక్షంలో చూపించాం. ఇది ఈ రేంజర్ గారు కప్ చెప్పి ప్రెజెన్స్ రిలీజ్ చేయమని చెప్పారు. అనుకోకుండా మా జీవీఎంసీ ఆఫీసర్ కూడా ఇక్కడే వచ్చారు, ఏదో పని మీద వచ్చారు. వాళ్ళు కూడా ఆల్ సమక్షంలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇటువంటి పాములు కనిపించినప్పుడు ఎవరు ప్యానిక్ అయ్యి చంపే ప్రయత్నం చేయొద్దు. స్నేక్ సేవ్ సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే immediately come and rescue snakes and live in the remote areas. ఎవరు కూడా ప్యానిక్ అవ్వద్దు. ఈ అందరి ద్వారా మీకు నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం, స్నేక్ సేవ్ సొసైటీది 8866368899. దయచేసి ఇటువంటి పాము కనిపించినప్పుడు ఎవరు కూడా చంపే ప్రయత్నం చేయొద్దు. షెడ్యూల్ 1 కేటగిరీకి సంబంధించి పాము ఇది, శిక్షకు అర్హులు కూడా అవుతారు దీనికి. దయచేసి ఇది పామును ఎవరు చంపొద్దని చెప్పి మీ ద్వారా అక్కడ రిలీజ్ చేస్తున్నాను నేను. Kindly requesting watch this video. అలా రిలీజ్ చేశాను.
కింద కింద పెట్టండి, కింద పెట్టండి. ముందులు ఉన్నాయి, దానికి ఏం పర్లేదు, వెళ్ళిపోతుంది. రిలీజ్ చేస్తే చాలు పారిపోతుంది. ఏమండి, అది తీసేయండి. అది ఆ మొక్క పైన పైకి లేకపోతుంది.
అదే చేత్తో పట్టుకున్నాండి కొంచెం.
అలా పెట్టేసి వస్తారు అందరూ.
వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. భయపడిందండి,
పాత పోసేసింది ఫుల్.
భయపడింది భయపడింది భయపడిందండి. షాక్లో ఉంది.
సార్
లేదు లేదు, మూదు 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 మూదు.
చూసుకుంటాం కాస్త ఏంటి పరిస్థితి.
అదే ఈ పాము అయితే
చెప్పండి అన్న.
చాలా అది మనం ఉండకూడదు,
అవును చెప్పండి.
అదేంటి
చాలా దూరం ఉండాలి.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఉండండి, షాక్లో ఉంది అది.
ఇప్పుడు నిన్న పట్టుకున్నారా రాత్రి?
మనం
మరి దాన్ని ఫుడ్ పెట్టారా? ఏ అసలు
పోల్ పోల్ అయిపోయింది అయిపోయింది. జరుగుతుంది జరుగుతుంది.
చూడండి,
అలాగే అలాగే
అది
వెరీ గుడ్.
ముందుకెళ్ళిపోమ్మా.
అదే కొంచెం ఆలోచించుకుని తెచ్చుకోవాలని.
చాలా అలా వెనక, చాలా వెనక, చాలా వెనక, వెనక. అమ్మ చూపించారు, మమ్మల్ని అందరం కవర్ చేశారు.
వెళ్ళిపోయింది.
రైట్.
స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ సెక్టర్ 11 లో ఆపోజిట్ హౌస్ లోనే ఒకటి నెట్ లో చిక్కిపోయింది, ఒకటి నైట్ మిడ్ నైట్. సార్ మీకు చెప్పాను కదా మిడ్ నైట్, ఇది మిడ్ నైట్ రెస్క్యూ చేస్తామండి. ఇది రెండు కూడా highly venomous snake Indian spectacled cobras అండి. ఇవి ఇప్పుడు రీచ్ చేస్తున్నాను. రెండు కూడా venomous, highly venomous snakes Indian spectacled cobras.
బాబాయ్ దీనికి అంత లేదు సార్ పగడ
అవును, అది దేంట్లో దీని బలంగా ఉంది. అది చిక్కుపడిపోయింది దీంట్లో.
ఓపెన్ అయింది అంటారా?
కాదు కాదు, చిక్కుపడిపోయింది వల్ల చాలా రోజులు ఉండిపోయింది.
ఇలా వెళ్తావా? అది చూపించు.
అందుకని కొంచెం బెంగ అయిపోయింది.
కిరణ్ చెప్తున్నాను, అది అది అలా వదిలేండి. అలాగా ఆ ముందు పెట్టండి, ఆ భూమి మీద పెట్టండి, అది అక్కడ పెట్టండి, అడవుల్లో పెట్టండి.
ఓకేనా?
అది అలా పెట్టండి. అది
రెండు ఆడ మగ, రెండు మగేనా?
Male female.
Male female.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త
ఇల్లమ్మా లోపలికి ఇల్లమ్మా,
జాగ్రత్త జాగ్రత్త. ఏ విధంగా సిద్ధంగా చెప్తున్నాను.
వెళ్ళిపోమ్మా.
కోపం వచ్చింది,
ఏరా ఎలా అనిపించట్లేదా? వెళ్ళిపోమ్మా,
అది వెళ్ళిపోయింది ఒకటి.
అది వెళ్ళిపోయింది.
నాయన చెప్పు,
వెళ్ళమ్మా లోపలికి వెళ్ళి. నీకు ఎలా అనిపించట్లేదు?
ఇస్తాను ఇస్తాను ఉండు. మరి ఇంకా 20 తారీఖు రాలేదు పూర్తిగా. అక్కడ
అలా కాల్ చేసేదా? అదే అలా కాల్ చేసాను.
పూర్తిగా రాలేదు, ఉండు.
మీ వెనక వస్తుందేమో చూడండి, మీకు మీతో పాటు వచ్చేస్తాం.
వెనక రాని వెనక రాని.
ఓకే ఓకే, ఒకసారి ఆగు ఆగు ఆగు, నీకు
బాబు ఫుడ్ పెట్టారంటున్నారు కదా, చాలా బాగుంది.
ఎంత అందంగా చూడండి.
అదే
అది తీయండి, అది తీయండి. అలాగా
మాట్లాడతాను ఉండు. పాములు వదులుతున్నాం.
అదే పిక్ వస్తుంది చూడక్క. వెనకాల వెళ్తే
ఇసిరి ఇదిగో.
ఇది బ్రాంజ్ బ్లాక్ అండి. ఇది మోస్ట్ ప్రాబబ్లీ చెట్ల మీద ఉంటది. ఇది నాన్ వెనమస్ స్నేక్.
పాములు ఇలా వదిలి, ఇదిగో.
ఇది మోస్ట్లీ ఏసీలో అట్లా ఈ మధ్య ఏసీలో అట్లు పడుతుంది పాము.
దూరింది దూరింది.
ఇది కళ్ళు కొడుతుంది, బుర్ర మీద కొడుతుంది అంటుంటారు. ఇవన్నీ ఫేక్ అండి.
తాడెళ్ళిపో ఉంటారు, అది ఒకటిది.
ఇవన్నీ ఫేక్. ఇదంతా నాన్ వెనమస్ స్నేక్. మోస్ట్లీ ఇది ఫ్లై చేస్తుంది కూడా.
ఏం తింటది ఇది?
నాన్ వెనమస్ స్నేక్ ఇది. పురుగులు చిన్న చిన్న రోడెంట్స్ అయితే తింటాయి, చిన్న చిన్న.
బాబా దాని పైకి
ఓకేనా? ఓకేనా?
పసరపాము వెళ్ళిపోతుంది, హ్యాపీగా వెళ్ళిపోయింది. దానికి ఏంది అది, ఇంకేంది దాని సంగతి ఏంటి?
భక్తి ఇది ర్యాట్ స్నేక్ ఇది.
ఇదేం కాదు.
ఓకేనా?
నాకు ఉదయం వేసింది, మళ్ళీ ఇప్పుడు కూడా బోణి కొట్టింది.
ఇదిగోండి, ఇది స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ సెక్టర్ 6 లోనే ఇంట్లోనే రెస్క్యూ చేసామండి. ఇది ర్యాట్ స్నేక్. ఇది చూడడానికి కోబ్రాలా కనిపిస్తూ ఉంటది. ఇది చాలా అగ్రెసివ్ ఉంది. ఇది కాటేసే ప్రయత్నం చేస్తుంది, కాటేస్తుంది.
దెబ్బ తగిలినట్టుందండి.
అగ్రెసివ్ ఉన్నప్పుడు నెక్ వెళ్ళిపోతుంటది. ఇది కాటేసినా కూడా ఏం కాదు. నాన్ వెనమస్ స్నేక్ ఇది, ర్యాట్ స్నేక్ ఇది.
కాదని కొంచెం దెబ్బ తగిలినట్టుందండి.
ఇది ఓన్లీ ఎలకల్ని రోడెంట్స్ అయితే తింటూ ఉంటుంది. ఇది నాన్ వెనమస్ స్నేక్. ఇది ఎగో ఫ్రెండ్ ఆఫ్ ఫార్మర్ అండి. ఇది కట్ చేయడానికి ప్రయత్నిస్తే తప్ప ఇది హాని చేయదు.
వదిలేండి వదిలేండి
ఇది ఏం తినిద్దండి ఇది?
ఓన్లీ ఎలకలు తింటారు సార్.
ఎలుకలే. తిరిగి
అవునండి, తప్పు పట్టుకుంది.
వెనక్కి వస్తుంది.
ఆయన ఇది గ్రేట్ తీసేస్తుంది.
దగ్గర.
నలిపోయింది మారలే.
ఇదే స్పీడ్ ఉంటే అదేం.